జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ యొక్క జూలై నెల మీకు రెండు వేల ఇరవై నాలుగు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అష్టమశని ఎలాగూ ఉంది కర్కాటక రాశి శ్రేయస్సుగా ఉంటారు అనుకూలంగా కూడా ఉంటుంది ఎందుకంటే శని భగవానుడి ఇబ్బంది కూడా గురు భగవానుడు చాలా యోగిస్తున్నాడు ఎనిమిదవ ఇంట్లో శని మరియు ఈ నెల మొదటి అర్ధ భాగంలో పన్నెండో ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం కుజుడు తన యొక్క సొంత పదవ ఇంట్లో ఉండడం బృహస్పతి గ్రహం పదకొండవ ఇంట్లో ఉంటూ ఐదవ ఇంటిని చూడడం శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు జూలై ఏడున మీ జన్మరాశి అయినటువంటి ఇంటికి మారుతాడు నెల ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి పన్నెండవ ఇంట్లో ఉండడం ఇది కొంచెం శని తిరోగమన శని అని కూడా చెప్పచ్చు మీకు వైరాగ్యాన్ని పెంచే ఒక సమయం అని కూడా చెప్పచ్చు ఉద్యోగంలో కష్టపడి పని చేస్తారు టీమ్ లీడర్గా బృందాన్ని నడిపిస్తారు మీ పనిని చూసి స్ఫూర్తిని చూసి మీ కార్యాలయం అంతా ఆ ఆధిపత్యం మొత్తం మీకు అందించే అవకాశాలు ఉన్నాయి కార్యాలయాల్లో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది పనిలో సహకారం చాలా ఉంటుంది పదోన్నతి ఉంటుంది జీతాలు పెరగడము ప్రయోజనాలు ఉంటాయి మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అవ్వడం ఉంటుంది విదేశాలకి వెళ్ళే అవకాశాలు కూడా ఉద్యోగ రీతిగా ఉన్నాయి ఇది ప్రైవేట్ రంగం ఉద్యో ప్రభుత్వ రంగం ఇద్దరిని ఉద్దేశించే చెప్పడం జరుగుతుందండి వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు పాత మిగిలిన వస్తువులన్నీ కూడా త్వరగా అమ్ముడుపోతాయి మంచి అవకాశాలు వస్తాయి కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయి మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు తొలగిపోతాయి కొత్త వ్యాపారాలు అవుతాయి ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ మీకు చాలా మంచి అవకాశం అని కూడా చెప్పొచ్చు మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు విదేశాల్లో కూడా ఫ్రాంచైస్ మోడల్ కూడా చేయొచ్చు మాసం చివరి భాగంలో కాస్త రుణభారం పెరిగే అవకాశాలు వ్యాపారస్తులకు ఉన్నాయి బంధువులు స్నేహితులతో ఎంతో సహకరిస్తారు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది మాసాంతంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఓపిక పట్టండి కోర్టు వ్యవహారాలు విజయం అయ్యే ఉన్నాయి భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు రావచ్చు ఎందుకంటే ఇది కొంచెం మాట పట్టింపు ఎక్కువ ఉన్నటువంటి సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి కూర్చొని మాట్లాడుకోండి నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి విందు వినోదాల్లో పాల్గొంటారు అక్కడ జా మీ లిమిట్స్ దాటి ప్రవర్తించకండి విందు వినోదాల్లో జాగ్రత్త కొంతమందికి దేశం విలువల పవిత్ర స్థలాలు ఉద్యోగ దేవాలయాలకి దర్శనం చేసుకునే అవకాశాలు కుటుంబంతో సహా ఉంటుంది ఉద్యోగం చేసే స్త్రీలు వ్యాపారం చేసే స్త్రీలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు స్నేహితుల సర్కిల్ పెరుగుతుంది సమాజంలో ఉన్నత స్థితి ఉన్న వారితో పరిచయాలు కూడా పెరుగుతుంది చదువుపై పూర్తిగా దృష్టి పెట్టండి విద్యార్థులారా మీకు మంచి అవకాశాలున్నాయి షేర్ మార్కెట్ బాగా ఉందని కూడా చెప్పచ్చు మాస ద్వితీయంలో జాగ్రత్త వ్యవసాయదారులకి అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు ఐటీ రంగం వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పొచ్చు మీడియా రంగం వారికి కూడా ఇది చాలా బాగుంది వివాహం కాని వారికి గెట్ రెడీ కార్తీక మాసంలో మీకు వివాహ యోగం అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ నెల మీ ఆరోగ్యాన్ని మాత్రం చక్కగా చూసుకోవాలండి ఆరోగ్యమే మహాభాగ్యం కోల్పోతే ఆ సంపద అనేది ఆరోగ్యం అనేది ఒక సంపద ఆ సంపదను కోల్పోకండి మీకు ఈ నెల అనుకూలం కలిగించే రోజులు రెండవ తారీఖున పన్నెండవ తారీఖున చాలా కలిసి వస్తుంది అదృష్టమైనటువంటి ఇదేమంటే మీ యొక్క చంద్రాష్టమం అని చెప్పచ్చు ఈ చంద్రాష్టమం జూలై ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఈ రెండున్నర రోజులు మీ యొక్క అదృష్టం కలిగించే సంఖ్య ఒకటి మరియు తొమ్మిది అని చెప్పొచ్చు పూజించవలసినటువంటి దేవతలు అంటే దుర్గామాత దుర్గా సప్తసతి చండీ సప్తశతీ పారాయణం చేయండి మంగళవారాల్లో శుక్రవారాల్లో అవకాశం ఉంటే చండీ హోమం చేయండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి దేవి ఖడ్గమాల స్తోత్రం కూడా పారాయణం చేయండి మీకు అనుకూలం కలుగుతుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి వారిని గౌరవించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి తప్పకుండా మీకు ఇస్తాం కాల్ చేయకండి వాట్సాప్ చేయండి ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ కరంగాళి మాలను కూడా ధరించండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి విజయోస్తు